6 గ్యారంటీలతో ప్రజలలోకి వెళ్ళి విజయాన్ని సాధించి ఎన్నో ఆశలు, ఆకాంక్షలు, ఆశయాలతో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజులలో ప్రజలకు చేరువైందా? కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉంది అనే విషయాన్ని, అభిప్రాయాన్ని ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Telangana లోని వివిధ జిల్లాలో ఉన్నటువంటి మా 3T TV రిపోర్టర్లు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా మరి కాంగ్రెస్ Telangana ప్రభుత్వం ప్రజల యొక్క మన్ననలు పొందిందా లేదా, మరి 10కి ఎన్ని మార్కులు ప్రజలు Telangana కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తున్నారనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
100 రోజులు అయింది ఆల్రెడీ. ఎన్ని గ్యారెంటీ అమలు అయినాయి, ఇంకా ఎన్ని గ్యారెంటీ అమలు కాలేదు ఇంతకు?
ముందుగా ఈ 100 రోజుల కాంగ్రెస్ ప్రభుత్వ పాలన అంశంపై ఈ కార్యక్రమం చేపట్టినందుకు 3TT వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఫీడ్బ్యాక్ అనేది చాలా ముఖ్యం. ఇక ఆరు గ్యారంటీల అమలు అంటే కొన్ని గ్యారంటీలు అమలు లేని గ్యారంటీలు చెప్పని కార్యక్రమం చేసిండు మా ముఖ్యమంత్రి Revanthreddy గారు. ఆయనకు అనుకూలంగా మా ఎమ్మెల్యేలు కూడా ఫస్ట్ గెలిచిన మరుక్షణమే మొత్తంగా ఆరు స్కీములు: యువ వికాసం, విద్యా భరోసా, రైతు భరోసా, మహాలక్ష్మి, గృహజ్యోతి, 6 ఉన్నాయి కదా. ఈ 6 ఆర్టీసీ అయితే గెలిచిన మరుక్షణమే మొట్టమొదటి 2 రోజుల తర్వాతనే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. దీనివల్ల మహిళలు చాలా సాటిస్ఫాక్షన్ ఉన్నారు. ఎందుకంటే కొందరు పేదలు ఉంటారు, మహిళలు, ముసలి వాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు ఆదరించని ముసలు, కొడుకులు సరిగా చూసుకోలేని ముసలి ఉంటారు. వాళ్ళు ఏదైనా సామాన్ తెచ్చుకోవాలంటే వాళ్ళకి అనుకూలంగా ఊళ్ళో దొరకనప్పుడు వేరే ఊరికి వెళ్ళాలంటే, ఒక బిడ్డను చూసి, ఒక కూతురు చూసడానికి వెళ్ళాలంటే ఆ ముసలిది ఒంటరిగా, ముసలామె ఒంటరిగా ఉంటే కూతురుని చూసి అనుకోవాలంటే కూతురుని చూడాలి, ఆ కూతురికి ఎంతో కొంత ఖర్చులకు ఇచ్చి రావాలి. ఆ పరిస్థితుల్లో ఆమె దగ్గర కూతురు ఉంటే వేరే విషయం, కొంచెం దూరం ఉన్న వాళ్ళకు చాలా ప్లస్ పాయింట్ ఉంది. ఒక ముసలి, నేను ఈ మధ్యలో ఒక ముసలిని కలిశాను. ఆమె మాకు దగ్గరగా రాయచూరు బార్డర్లో ఉన్నటువంటి ఒక కూతురుని ఇచ్చిందంట. ఆమెకు రానుపోని ఛార్జీలే 200-300 అయ్యేవి. ఆమెకు వచ్చే పింఛన్ 2000. ఆమె ఎంత తింటుంది, కూతురికి ఎంత ఇస్తుంది, ఎంత చూస్తుంది. కాబట్టి ఆమె ఇప్పుడు ఈ స్కీమ్ పెట్టినందుకు బస్సులో ఫ్రీగా పోయిస్తుంది, నెలలో 2 సార్లు పోయిస్తుంట. ప్లస్ పిల్లలకు ఆమె కూతురికి ఇవ్వకుండా కూతురు పిల్లలకు ఖర్చుకి ఇవ్వగలుగుతుంది.
ఒక్కటి మహిళలకు తప్ప వేరే ఏది లేదు, అంత జీరోనే. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళకు మోసం చేయడము మహా మంచి మేధావులు, అది తప్ప వేరే ఏమి లేదు.
ఈ 6 గ్యారెంటీలో ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు బస్సు ఒకటి తప్ప ఏం కాలేదంటారా?
ఏమీ కాలేదు, ఒక్కటి కూడా అమలుకి వచ్చినావా మీరు చెప్పండి ఎవరన్నా నాయకులు.
ఇప్పుడు ఆల్రెడీ అంటూ ఆల్రెడీ బస్సు ఫ్రీ ఆల్రెడీ అయ్యింది ఆల్రెడీ.
ఇప్పుడు ఏంది మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద కూడా 10 లక్షలు అది కూడా అయింది ఆల్రెడీ. మళ్ళీ ఇంకోటి ఏంది, ఇంతకు ఆల్రెడీ మన ఇప్పుడు కరెంటు బిల్లు కూడా ఆల్రెడీ చాలా అయింది, కరెంటు బిల్లు చాలా అయింది ఆల్రెడీ. మళ్ళీ మీరు ఏం కాలేదంటుండ్రు ఎలా ఇంతకు మళ్ళీ?
అమల్లోకి వస్తే కదా.
ఇది ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆగింది ఇంతకు.
కోడి అంటారు, ఈ కోడే 10 ఏళ్ళు అవుతుంది కోడు.
చేసింది, చేయలేదని కాదు, కానీ ఇది కూడా మంచిగానే చేస్తుంది, ఇది కూడా మంచిగా చేస్తుంది. కాకపోతే టైం కావాలి. ఇప్పుడు 100 రోజులు అని అంటారు, కానీ 100 రోజులు అన్నంత మాత్రం 100 రోజులు ఎవరు కూడా చేయలేరు, చేయలేని పరిస్థితి. ఎవరు కేసీఆర్ అయినా చేయలేరు, Revanthreddy అయినా చేయలేరు, బీజేపీ కూడా చేయలేరు, ఎవరు కూడా చేయలేరు. కాకపోతే ఫ్లోలో మాట్లాడినచ్చు 100 రోజులని, కాకపోతే అయినాయి, అయిలేవని కాదు, కానీ ఇంకా కొన్ని అయ్యేటివి ఉన్నాయి. ఈ రుణమాఫీ అవి అయితే సక్సెస్ అయినట్టు.
100 రోజులు ఫ్లోర్ అనేది కాదు, 100 రోజులు ఆల్రెడీ మినిస్టర్నే చెప్పింది. 100 రోజులు మన పరిపాలన 6 గ్యారెంటీ అమలు ఖచ్చితంగా చేస్తామని వాళ్ళు ఆల్రెడీ congress party
దాంతోనే 6 గ్యారెంటీలను అన్నీ కూడా అమలు చేయడానికి ప్రభుత్వం శాయశక్తుల ప్రయత్నం చేస్తుంది. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజలకు అన్ని విధాలుగా ఆదుకోవడానికి మా అంటే Revanthreddy గారు చాలా ఇదిగా ఉన్నారు. 18 గంటలు రోజుకు పనిచేస్తూ 100 రోజుల్లో ఒక్క రోజు కూడా విరామం తీసుకోకుండా ప్రజల కోసం పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి దొరకడం చాలా మన ప్రజల యొక్క అదృష్టం. అంతేకాకుండా ఇంతకుముందు గతంలో పాలించిన వాళ్ళు నియంత పాలన, అసలు ప్రజలకు ప్రజలకు స్వేచ్ఛ లేకుండా ప్రజలు అన్ని విధాలుగా కూడా అణగదొక్కడంతో పాటు ప్రజల యొక్క గొంతును నొక్కేయడంతో ఆ ప్రభుత్వం చాలా నిర్బంధాన్ని గురిచేసి.
మనకు ఊర్లలో అందరికి ఇంతకుముందు గతంలో ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ నోటిఫికేషన్ వేసినాం, మీరు అప్లై చేసుకోండి ఈరోజు రేపు అన్నట్టు జనాలను కొత్త గవర్నమెంట్ కూడా అదే విధంగా మోసం చేసింది. తెలియని జనాలు చాలామంది లింకు లేదంటే పోయి నానా తిప్పలు పడి చేసుకున్నారు. కానీ ఇంతవరకు ఎలాంటివి జరగలేదు. ఏంటంటే జరిగిందంతా ఏంటంటే ఒకటి ఆర్టీసీ ఆల్రెడీ లాస్లో ఉన్నదాన్ని ఇంకా లాస్లోకి దొబ్బడానికి మహిళలకు ఉచిత బస్ సౌకర్యం చేసారు. దాని నుంచి లాభపడేది ఎవరు లేరు. మహిళలు రోజు ఇప్పుడు దేవరకద్ర పోయి రావాలంటే 20 రూపాయలు ఛార్జ్ అవుతుంది. 10 రూపాయలు పోయి వస్తే 20 రూపాయలు అవుతుంది, అంతకుమించి ఏం లేదు. కానీ ఏదో మేము ఫ్రీ బస్సులు పెట్టినామని చెప్పి రోజు లేడీస్ రోజు ఊర్ల పాటు ఏం తిరగరు, పనుంటేనే వెళ్తారు. ఇప్పుడు మా పల్లెటూర్లోకి వెళ్ళి సంత జరిగితే బుధవారం రోజు ఒకటి బయటికి వెళ్తారు, అందరూ వ్యవసాయం చేసుకునేటోళ్ళు ఉంటారు. కానీ అది ఎవరికి ఉపయోగం కాదు. ఉపయోగం లేనిది పెట్టిండ్రు. మేము చేసినామని ఒక చెప్పుకున్నారు తప్పిస్తే, అది తప్పిస్తే ఇప్పటివరకు చాలామందికి రేషన్ కార్డులు లేవు గత 10 సంవత్సరాలు.
ఇప్పుడు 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 6 గ్యారెంటీలో ఒక ఆర్టీసీ ఒకటి అయింది.
ఒకటైంది.
ఇంకా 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 ఉన్నాయి కదా, ఇంకా అన్నీ అయినాయి కదా ఆల్రెడీ. ఇప్పుడు కరెంట్ అయింది.
బాగానే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆలన పాలన ఎమ్మెల్యే సాబ్ రావడం, చూడడం, ఇక్కడ వచ్చి మన రైల్వేది ఇక్కడ పని నడుస్తుంది బ్రిడ్జి, ఇక్కడికి వచ్చిండు.
ఆ.
వచ్చినాక అతి త్వరలో కావాలి అని చెప్పాడు. వాళ్ళకి జరిగింది అవన్నీ దేవుని దయ వల్ల మంచిగానే ఉంది. ఒక బస్ స్టాండ్ మాకు ప్రాబ్లం ఉంది. బస్ స్టాండ్ లేదు.
బస్ స్టాండ్ ఉంది కదా, బస్ స్టాండ్
ఓన్లీ బస్ స్టాండ్ ఉంది, బస్సులు లేవు, బస్సులు లేవు.
బస్సులు వస్తలేవా? ఆ.
మా ఎమ్మెల్యే సాబ్ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే సాబ్ ఏమన్నారంటే 100% బస్సులు ఇప్పుడు వస్తాయని చెప్పి మాకు మాట ఇచ్చింది ఆయన.
ఆ.
మీకు ఇంకేమైనా సౌకర్యాలు కావాలా? ఏమో సార్, స్పష్టంగా కావాలి.
ఈ 100 రోజుల పాలనలో 6 పథకాలు, 6 గ్యారంటీ పథకాలు ఉన్నాయి కదా, అవి ఏ విధంగా అనిపిస్తుంది?
అవునవును, కొన్ని అమలు కాలేదు సార్, కొన్ని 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 అయినాయి, కొన్ని కాలేదు. దేవుని ద్వారా అయితే కూడా అనుకుంటాను. నేను కాంగ్రెస్ అది ఇక్కడ మాట్లాడతాను, యాక్చువల్ అలా బ్యాలెన్స్ లేదు కాబట్టి చెప్తున్నా, బడ్జెట్ లేదంటున్నా.
బడ్జెట్ లేదంటారు.
ఆయన ఎమ్మెల్యే ఎవరు ముఖ్యమంత్రి సార్ కూడా అదే చెప్తున్నాడు. మరి ఢిల్లీ కూడా పోయిస్తే మన ఆడికి పోయినాక ఒక గ్యాస్ సిలిండర్ 100 రూపాయలు ఆడ డిస్కౌంట్ చేసినాడు మోదీ సార్.
వచ్చిన 500 సిలిండర్ వచ్చిందా మీకు?
అంటే ఇంకా రాలేదు.
200 యూనిట్లు.
ఇంకా కరెంట్ ఫ్రీ అని చెప్పిండు, మళ్ళీ బిల్లు కట్టమంటున్నాడు. దేని గురించి ఏం కథనో అర్థమవుతలేదు మాకు. కేసీఆర్ ఉండగా ఇంకా బాగుండే, బిల్లు కట్టుకుని ఆయననే మంచిగానే. ఆల్రెడీ పేపర్ ఫ్రీగా ఇచ్చిండు, చూసినాం, చదివినాం, చేసినాం. మళ్ళీ బిల్లు కట్టమని చూస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అవుతుంది కదా, ఈ 100 రోజుల కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది?
నాకైతే ఏం మంచిగా అనిపించలేదు.
ఎందుకని?
అదే ప్రభుత్వం ఏమవుతుందంటే అన్ని ఆశలు ఉచిత ఆశలు పెడుతున్నారు. పెట్టినప్పుడు దానికి బానిస అయ్యి మనం ఏం చేస్తున్నామంటే కష్టం అనేది బంద్ అయిపోతుంది. వీళ్ళు ఫ్రీ బస్సు పెట్టారు. ఫ్రీ బస్సు పెట్టేసి ఏం చేశారంటే ఆడవాళ్ళని కొట్టుకొని చేసిండ్రు, మగవాళ్ళని టికెట్ తీసుకొని నిలబడి పోయే పరిస్థితి చేసిండ్రు. ఇది అయితే నాకేం నచ్చలేదు. కరెంటు అని పెట్టిండ్రు, అది ఇంతవరకు అయితే ఏం అమలు కాలేదు. ఇక మళ్ళీ 2500 గృహాల అదేందో పింఛని అని చెప్పిండ్రు, అది కూడా పెట్టారు. కానీ ఇవన్నీ బానిస పనులు పెట్టకుండా కష్టమే చేసుకొని బతకడానికి ఒక ఆధారం చూపిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.
ఉచిత పథకాలు, ఉచిత పథకాలు వద్దు, ఉపాధి పథకాలు కావాలా అంటారు.
ఉపాధి పథకాలు ఉంటే ఎవరికైనా కానీ 4 దినాలు చేతనైన దినాలు పని చేసుకొని బతకనీకి ఆధారం చూపించాలి.
ఉపాధి
ఈ ఉచితం అనేది పెట్టినాక 30 ఏళ్ళ వయసు వాడు కూడా దర్జాగా తిరిగి దర్జాగా తిని పండుకుందాము, లేతాం, తాగుదాం అనే ఆలోచన తప్ప వేరే ఆలోచన రాదు. ఇవన్నీ అనేది తీసేసి ఉచిత పథకాలు లేకుండా కష్టం చేసి చూపిస్తే బాగుంటుంది. ఒకటి అదేంది 5 లక్షల లోను ఇంటిది అన్నారు ఇందిరమ్మ ఇళ్ళని, మరి ఇంతవరకు అయితే అది ఏం లేదు.
ఇందిరమ్మ ఇండ్లు
మళ్ళీ 6 పథకాలు 6 పథకాలు అన్నాడు.
మొన్న 11 తారీఖు లాంచ్ చేసింది కదా,
మరి అదే అది అయితే కూడా ఇంతవరకు అనేది ఏం తెలుస్తలేదు, గ్యారంటీ ఏం తెలుస్తలేదు మాకు తెలిసిన కాడికైతే అది.
6 గ్యారంటీలు.
మరి ఇంకేమి టైం తీసుకొని చేస్తాడు అనేది తెలియదు. ఆయన అయితే చెప్తున్నాడు 100 రోజులలో 6 పథకాలు ఇచ్చిన అని చెప్తున్నాడు. ఆ ఇచ్చిన దాంట్లో అయితే చూపించింది ఒకటైతే నాకు కళ్ళకు కనబడేది ఏంటంటే ఆర్టీసీ బస్సులు ఒకటి మాత్రం కళ్ళకు కనబడుతుంది. ఈ తతిమ అయితే ఏమి ఇంతవరకు అయితే ఏం కనబడతలేదు. మరి రేషన్ కార్డులు కొత్త కార్డులు అన్నాడు, ఇంతవరకు అది కూడా మళ్ళీ ఎవరికి ఇస్తున్నాడు ఏం కథ అనేది క్లారిటీ అయితే రాలేదు ఇంకా. మళ్ళీ అది ఎప్పుడు వస్తుంది అనేది.
ఈ రేవంత్ ప్రభుత్వం 100 రోజుల పాలనలో 10కి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు?
60 మార్కులు ఇస్తాం.
10కి
10కి 6 మార్కులు.
6 మార్కులు. ఏ విధంగా ఉంది?
చాలా బేస్గా ఉంది, మంచిగా ఉంది పాలన.
మంచిగా ఉందా? అంటే ఏ పథకాలు మీకు అమలైనాయి, వచ్చినాయి మీకు?
అన్ని పథకాల్లో నాకు కళ్యాణ లక్ష్మి రాలేదు, నాకు అది నాకు లేదు.
ఇంటి స్థలం లేదు. నా పింఛన్ వచ్చేది ఆపేసారు.
ఎందుకు పింఛన్ ఎందుకు ఆగిపోయింది?
అదే అర్థమవుతుంది. ఎమ్మెల్యే గారికి తెలియదు. ఆ పింఛన్ ప్రాబ్లం అవుతుంది. 4 డిసెంబర్లో కేసీఆర్ వేసిండు, సీఎం అయినాక Revanthreddy అమౌంట్ వేసిండు, ఇంకా రాలేదు, వేస్తాం లేదు.
ఇంకా రాలేదు పింఛన్, ఇంకా రాలేవా?
ఏం ప్రాబ్లం ఉందంటే ఎవరెవరు చెప్పిన కార్లు ఉన్నా అంటే నాతో ఉంది కారు, కారం కాదు, కారం నాతో కారు ఉంటే నేను సైకిల్ మీద తిరుగుతా. అక్కడ కార్యకర్తను అడిగినా అంటే మళ్ళా ఇంకా చూపిస్తున్నా అంటే నా ప్రూఫ్ చూస్తున్నాడు వాడు, బయట ఉన్నాడు వాడు కొంటే వాని పరిస్థితి నా పరిస్థితి కాదంటే అట్ట కాదు, కారణం ఏంటి? నాకు ఎమ్మెల్యేతో అవసరం ఉంది, మాట్లాడు సార్ ఏమంటే అది
100 రోజుల పాలన అంటే 6 గ్యారెంటీలు మంచిగా అమలు అయిపోతేనే మంచిగా ఉంటుంది పాలన. తర్వాత అన్ని సబ్సిడీలు అవన్నీ కూడా కొంచెం మధ్యతరగతి ప్రజలకు అందరూ కూడా మంచిగా అందితేనే అప్పుడు 100 రోజుల పాలన సక్సెస్ అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్.
ఇప్పటివరకు ఎట్లా అనిపించింది అంటే ఇప్పుడు మనకు సిలిండర్ 500 సిలిండర్ కానీ తర్వాత 200 యూనిట్లు ఫ్రీ.
ఇప్పుడు అన్నీ 5 పథకాలు పెట్టిండు కానీ మాకు కూడా 2 పథకాలు మేము తీసుకున్నాం, ఇంతవరకు రాలేవు. కరెంట్ అనేది కానీ సిలిండర్ అనేది సబ్సిడీ మాకైతే ఇంతవరకు రాలేదు. అందరికీ చేయాలి, కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోతే అది ఇక ఇబ్బంది అవుతుంది గవర్నమెంట్ కానీ ప్రభుత్వానికి కానీ. అందరికీ ఇస్తాను చెప్పండు కాబట్టి మాట మీద నిలబడాలి, అందరికీ చేయాలి. ఆయన వాళ్ళని వీళ్ళని తీసేసే పని కూడా చేయకూడదు. అది మా అభిప్రాయం.
ఇప్పుడు ఈ 100 రోజుల కాంగ్రెస్ పాలన 10కి ఎన్ని మార్కులు వేస్తారు మీరు?
వేస్తాం 10కి ఒక 10-12 మార్కులు వేస్తాం మనం. ఇంకా మొత్తం అయిపోతే చెప్పలేము. అయితే అంతా ఇక నడుస్తుంది. మసా కూడా మస్తు సక్సెస్ అవుతుంది. ఇక వేరే అన్నీ ఇక కొంచెం అటు ఇటే ఉండే.
ఏమనిపిస్తుంది మీకు?
కాంగ్రెస్ 100 రోజుల పాలన చాలా బేషగా ఉంది. ఇప్పటి వరకు పథకాలన్నీ బాగానే ఉన్నాయి. కేసీఆర్ అమలు చేయని పథకాలు కొన్ని మేలుగానే ఉన్నాయి. అయితే కరెంట్ సమస్య ఒకటి మాత్రం బాగా పెరిగిపోయింది. ఇప్పటివరకు సమస్యల కొట్టుమిట్టాడుతున్నారు రైతులు తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. కేసీఆర్ చేయడం వల్ల ఇన్ని రైతులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉదాహరణకు నా పొలమే ఉంది, 10 గుంటల పొలం వేరే వాళ్ళ పేరు మీద వెళ్ళింది. ఇప్పటి వరకు మనకు ఎలాంటి ఉపయోగం లేదు. నిన్న మొన్న కూడా రీసెంట్గా కూడా ఆఫీసులు తిరిగినా ఇంకా మాకు ఆప్షన్స్ రాలేదు, మేము ఏ విధంగా చేయాలి, మీరు వచ్చిన తర్వాత రండి అని ఆఫీసుల చుట్టూ మండలాల చుట్టూ తిప్పుతున్నారు. ఇది మాత్రం చాలా తొందరగా నెరవేరిస్తే బాగుంటుందని మా కోరిక.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పాలన బాగుందా బాగలేదా? పాసా ఫెయిలా? 100 రోజుల వరకు పాసేనా?
పాస్.
ఎందుకంటే వాళ్ళు వచ్చిన స్కీమ్లలో ఒకటి ఉచిత ప్రయాణం అనేది లేడీస్కి మంచిగా ఉపయోగపడుతుంది. దానివల్ల కొంచెము జెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మేము కూడా బస్సులకు పోయినాం కాబట్టి డబ్బులు పెట్టుకొని మగవాళ్ళని ఇచ్చిపోతున్నారు, ఒక ప్రాబ్లం అయితే ఉంది. మిగతా స్కీమ్లు వచ్చేసి గ్యాస్ అని చెప్పారు కానీ ఇంతవరకు అయితే నేను కూడా గ్యాస్ బుక్ చేసి తెచ్చుకుని వారం రోజులు అయింది. ఆ సబ్సిడీ అమౌంట్ అయితే మాకు రాలేదు. ఇంకొకటి ఆ కరెంటు కూడా జీరో బిల్ అనేది కూడా మాకు వర్తించలేదు. ఇంకా మిగతావి ఇందిరమ్మ ఇండ్లు అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మన దిక్కు ఇంకా స్టార్ట్ చేయలేదు. ఆ ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు ఇల్లు కట్ట అవన్నీ ఉన్నాయి కాబట్టి మేము దానికి ఇంకా అప్లికేషన్ చేసుకోలేదు. మన దిక్కు కూడా ఎవరు ప్రచారం చేయలేదు కాబట్టి దాని గురించి ఏం తెలియదు మాకు ఇంతవరకు అయితే.
రేవంత్ 100 రోజుల పాలనలో 10కి ఎన్ని మార్కులు వేస్తారు మీరు?
Revanth Reddy పాలనలో 10కి ఎన్ని మార్కులు అంటే ఇప్పటి వరకు అయితే మనకు ఈ సబ్సిడీ పథకాలన్నీ మనకు వర్తిస్తే మనము 100కి 100 మార్కులు వేయచ్చు. ఇప్పుడు సగం వచ్చినాయి కాబట్టి 50 మార్క్స్ వేయగలుగుతాం ఇప్పుడు.
10కి 5 అన్నట్టు.
ఇప్పుడు మాకు ఏజ్ బార్ అయిందని తీసేస్తా అంటుండ్రు, ఏజ్ బార్ అయిందని తీసేస్తా అంటుండ్రు. దానికి మేము ఏం చేయాలి? 100 రూపాయలు చేసిన నేను, 100 రూపాయలు చేసిన. ఇప్పుడేమో నా 6,000 ఇస్తున్నారు మాకు, అలా 3,500 కట్ చేస్తున్నారు సర్పంచ్లు. అందుకే మేము ఏం చెప్పినా కూడా తీసేస్తాం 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 అంటున్నారు. మాకు ఆన్లైన్లో పైసలు పడుతున్నా, పైసలు తెచ్చిస్తేనే మంచిగా, తెచ్చియకుండా తీసేస్తా అంటుండ్రు.
ఎట్లుంది పాలన ఇప్పుడు? అంటే అన్ని స్కీమ్లు వస్తున్నాయా మీకు?
అలానే అన్ని ఇష్టం అంటే మాకు అన్నీ ఇప్పుడు ఇక్కడికైతే చేస్తున్నారు. ఆయన కట్టి బస్సులు చేసిండు, 5 లక్షలు ఇన్సూరెన్స్ చేసిండు, అది చేసిండు. ఈ గ్యాస్ చేస్తా అంటున్నారు, కరెంట్ చేస్తా అంటున్నారు. ఇంకా
ఎట్లా అనిపిస్తుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం పాలన మంచిగా ఉందా బాగాలేదా?
మంచిగా ఉంది సార్, ఇప్పటికైతే బాగుంది.
ఫ్రీ చెప్పారు కానీ రెంటర్స్కి లేదంట కదా. రెంటర్స్ ఉంది కానీ రేషన్ కార్డు లోకల్ ఉండాలి కదా.
లెటర్స్ కూడా ఉంది. అవును, రేషన్ కార్డు ఎక్కడున్నా వస్తుంది.
లోకల్ ఇప్పుడు లేదంట, లోకల్లే అంటున్నారు.
అంటే ఓన్లీ Telangana కు సంబంధించిన వాళ్ళే ఉండాలి అంతే.
అవును, Telangana సంబంధించిన వాళ్ళకి ఇప్పుడు జడ్చర్ల ఉంది కదా, జడ్చర్లలోనే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఫ్రీ ఉన్నాయి. మేము అడిగినాము, అడిగితే జడ్చర్లలో ఉండాలి. అయితే మాది జడ్చర్ల మండలే, పక్క విలేజ్, అక్కడిది ఇక్కడ రాదని అంటున్నాం.
ఇప్పుడు 10కి ఎన్ని మార్కులు వేస్తారు Telangana ప్రభుత్వం 100 రోజుల పని?
అంటే మనకైతే ఇంకా ఏం స్కీమ్స్ ఇంప్లిమెంట్ కాలే మాకైతే ఇక.
అయితే Telangana కి అంటే మన Telangana పరంగా ఏ విధంగా చెప్తారు?
8.
చెప్పండి, 100 రోజుల పాలన ఎలా ఉంది?
100 రోజుల పాలన ఏముంది? కేసీఆర్ ప్రభుత్వం అయినా ఒక మేలైన ప్రభుత్వం ఉంది. 100 రోజుల పాలన అంటే 6 గ్యారెంట్లు 6 గ్యారెంట్లు పెట్టుకున్నాం. ఇంతవరకు రైతు బంధు లేదు, రైతు బీమా తీసేసా, అన్నీ తీసేసిండు. మళ్ళీ Revanthreddy మరి ఏం పాలన ఇది? ఇంతవరకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు బంద్ అయిపోయినాయి, ఎండాకాలం వచ్చింది, నీళ్ళ సౌకర్యం లేదు, ఏమి లేదు. మరి రైతులకు కరెంటు సరిగా లేదు, వరిచేనులలో ఎండిపోతున్నాయి. మళ్ళీ రైతులు ఎట్లా బతకలే? 6 గ్యారెంట్లు అని చెప్పుకొని తిరుగుతున్నాడు. ఇంటికి 200 యూనిట్ల కరెంట్ అని చెప్తున్నాడు. యాడ ఇస్తున్నాడు? 500కి సిలిండర్ అన్నాడు. యాడ ఇస్తున్నాడు? ఓన్లీ ఒక బస్సు పెట్టుకున్నాడు. అదే ఆడోళ్ళకు చాయ్ తాగనీకే కూడా హైదరాబాద్ పోతున్నారు. ఆ బస్సు ఫ్రీ పెట్టినందువల్లనే వాళ్ళకు ఒక గ్యారంటీ పెట్టి 6 గ్యారంటీలు అమలు అయిపోయినాయి, 100 రోజులలో అయిపోయినాయి, 100 రోజులు అయిపోయినాయి. నువ్వు ముఖ్యమంత్రి అయ్యి కూడా ఏం పాలన ఉంది? ఈ పాలన
రైతు బంధు వస్తుందా మీకు?
రైతు బంధు వస్తలేదు,
నీకు రాలేదా?
రాలేదు. ఏం వస్తుంది? రైతు బంధు వచ్చం లేదు, ఏది
ఏం మంచిగా లేదు. 100 రోజుల పాలన పరిపాలన మంచిగా ఏం లేదు. గ్యారెంటీ 6 గ్యారెంటీలు అనేవి ఏం లేదు. ఒక ఆడోళ్ళకి ఇచ్చి చూడు మంచిగా బస్సులది. ఆడ ఒక మొగోడు సీటు కూర్చున్నాడంటే లేదు.
లేదు.
మొత్తం ఆడోళ్ళ పరిపాలన ఉండదు చూడు.
ఆడోళ్ళ రాజ్యం.
ఎవరు Revanthreddy ఇచ్చింది పరిపాలన.
ఇప్పుడు Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల పరిపాలన అయిపోయింది. దీని మీద మీ అభిప్రాయం ఏందో చెప్పండి.
ఇప్పుడు 100 రోజుల పరిపాలన అంటే Telangana లో సంతృప్తిగా అయితే ఇంతవరకు ఏం జరగలేదని నాకు అనిపిస్తుంది. ఒకటి ఫ్రీ బస్సులు తప్పితే మహిళలకు, మిగతా దాని మీద అయితే ఎలాంటిది 5 గ్యారంటీల్లో ఎలాంటి ముందుకోలేదని నేను అనుకుంటున్నా. ఇంకా ఏమన్నా వాళ్ళకు ఫ్యూచర్లో టైం ఉంది కదా, ఇంకేమన్నా చేస్తారో ఏమో తెలియదు. ప్రస్తుతానికైతే 100 రోజుల పరిపాలన అయితే నాకు తెలిసి 5 గ్యారంటీల్లో ఒకటే గ్యారంటీ జరిగిందని నేను అనుకుంటున్నా. ఇంకా మిగతావి కూడా జనాలు చాలా అసంతృప్తిగానే ఉన్నారని నా యొక్క అభిప్రాయం.
ప్రభుత్వం తీసుకున్న 6 గ్యారెంటీల్లో అందరూ 6 గ్యారెంటీలు అంటున్నారు, కానీ అందులో 13 గ్యారెంటీలు ఉంటాయి. ఆ 13 గ్యారెంటీల్లో ఒక్క గ్యారెంటీ మాత్రమే పూర్తి స్థాయిలో అమలైంది. మిగతా 12 గ్యారెంటీలు అంటే అందరూ 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు కానీ మొత్తం 13లో ఒక్కటి ఓన్లీ బస్సు ఫ్రీ అనేది ఒకటి నడుస్తుంది సక్సెస్ఫుల్. కానీ మిగతా అన్నీ ఈ ఎంపీ ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని Revanthreddy మళ్ళా ఓటు బ్యాంకు ఎలా అయితే మోసం చేసి ప్రభుత్వంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఈ గ్యారంటీల్లో చెప్పి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల కోసం కూడా అన్ని ఎంపీ ఎలక్షన్ల కోసం కూడా అన్ని ఈ మిగతా గ్యారంటీలు అన్నీ ఓపెన్ చేసుకుంటా ఇది ఈరోజు ఒకటి, ఈరోజు ఒకటి, ఈరోజు ఒకటి చేసుకుంటా అన్నీ పోతున్నా. కానీ పూర్తి స్థాయిలో మాత్రం అవి ఇయ్యడు, ఇయ్యలేడు. ఏమనంటే నేను బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుల పాలు అప్పుల పాలు అంటున్నారు. ఇన్ని గ్యారంటీలు హామీలు చేయలేనన్ని గ్యారంటీలు మీరు ఇచ్చినప్పుడు తెలియదా మీకు ఈ డబ్బులు ఎక్కడి నుంచి ఇవ్వాలి ఏం కదని? మహిళలకు 2500 అన్నారు. మహిళలను మోసం చేసినట్టే వాళ్ళకు ఒక్క 2500 కాదు, పింఛను 6000 అన్నారు, 4000 అన్నారు, ఏ మాత్రం ఇస్తలేరు. రైతు బంధు ఇప్పటి వరకు ఎకరా ఎకరన్నర ఉన్న వాళ్ళకు మాత్రమే వేసిండు. ఇప్పటివరకు అవి కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం లేదు. 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి పడ్డాయి. తర్వాత ఈ ఎంపీ ఎలక్షన్లు అయిపోతే Revanthreddy ఖచ్చితంగా చేతులు ఎత్తేస్తాడు. పూర్తి స్థాయిలో ప్రభుత్వం నడపడం అసాధ్యం, నడపలేడు. మోసం చేయడానికే ఈ గ్యారంటీలు ముందు పెట్టుకొని ముందు నడుస్తున్నాడు. కానీ ఎంపీ ఎలక్షన్లు అయిపోతే వాళ్ళ బండారం మొత్తం Telangana ప్రజలకు అచ్చొచ్చినట్టు క్లియర్ కట్గా అర్థమవుతుంది. వాళ్ళది ప్రభుత్వం ఉంటుందో ఉండదో ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తెలుస్తుంది.
ఇప్పుడున్న ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే చాలా మంచిగానే చేస్తుంది. 6 గ్యారెంటీలో 4 గ్యారెంటీలు అయితే ఇవ్వడం జరిగింది. దానిలో ఉడకంగా మహిళలకు ఫ్రీ బస్సు, గ్యాస్ సిలిండరు 500కి గ్యాస్ సిలిండరు, ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వరకు బీమా ఎవరికి ఏం జరిగినా 5 ఎకరాల లోపు ఉడకంగా అది ఉడకంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైతే Revanthreddy గారి ప్రభుత్వం అయితే మహిళలకు ఉడకంగా, మహిళా సంఘాలకు ఉడకంగా ఫ్రీ అంటే వడ్డీ లేని రుణాలు ఉడకంగా 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తా అంటున్నాడు. ఇవన్నీ ఉడకంగా 100 రోజుల కంటే ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్నాడు. ఇప్పుడే కొత్త ప్రభుత్వం కాబట్టి వాళ్ళకు ఇంకా ఇంత టైం కావాల్సి వస్తుంది కాబట్టి 100 రోజుల కంటే ఇప్పటికైతే ఒక 15,000 పోలీసు ఉద్యోగాలు ఇచ్చిండు. మొన్న మెగా డిఎస్సి మొన్న నోటిఫికేషన్ ఇచ్చిండు. కొన్ని అంటే అవి ఇవి గ్రూప్ 1 అవి ఇవి నోటిఫికేషన్లు ఉడకంగా పడుతుంది. అంతకుముందుకు ప్రభుత్వం ఏంటంటే ఎంతసేపు ఉన్నా ఊరికే నోటిఫికేషన్లు ఇచ్చినా కోర్టుల కేసు వేయడం ఇవే ఉంటుండే. ఈ ప్రభుత్వం వచ్చినాక తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అయితే నోటిఫికేషన్ ఇస్తున్నాడు అంటే నిరుద్యోగులకు ఎంతో ఇంత అయితే భరోసా అయితే కలుగుతుంది. మేము ఏదో జాబ్ చేసుకోగలుగుతామని. గవర్నమెంట్ ఎంప్లాయీలకు వచ్చే వరకు అంతకుముందుకు కేసీఆర్ ప్రభుత్వంలో 15 తారీఖు 20 తారీఖు జీతాలు పడుతుండే, ఎప్పుడు పడతావో ఎప్పుడు పడతావు అని ఎదురు చూస్తుండే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అలాంటిది ఏం లేదు. నాకు తెలిసినంత వరకు 5 తారీఖు లోపు జీతాలు అయితే గవర్నమెంట్ ఎంప్లాయీలకు ఎవరికైనా శాలరీలు నెల నెలకైతే కంపల్సరీ పడుతున్నాయి. దాదాపు అయితే నాకు తెలిసి టీఆర్ఎస్ ప్రభుత్వానికన్నా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బెస్ట్ ఉంది. Revanthreddy ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎవరైనా సాధారణ జనాలను ఉడకంగా అందరిని కలిసి కలుపుకొని పోతున్నాడు. అంతకుముందుకు ధర్నా చౌక్లు అవి ఏవి తీసేసిన కేసీఆర్ ఒక ధర్నా చేసుకోనికి లేకుండే ఏది లేకుండే. ఇప్పుడున్న దాదాపు సాధారణ జనాన్ని ఉడకంగా కలవనికే ఒక సీఎం కలవనికే ఇప్పుడు ఛాయిసెస్ ఉంది. అంతకుముందుకు కేసీఆర్ ఏడుంటున్నాడో ఏడవుతున్నా తెలియకుండే. దాదాపు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందనే మా నమ్మకం ఉంది, చేస్తుంది అనేది మా ఒక అభిప్రాయం.
రోజులు అయ్యింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. డిసెంబర్ 7వ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా Revanthreddy గారు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ప్రజలు ఇచ్చిన తీర్పు కాబట్టి అందరం కూడా గౌరవించినాము, ఆహ్వానించినాము. అయితే గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తుంది. ఏంది అంటే సెకండ్ విడత ఏదైతే ఉండేనో గవర్నమెంట్ రబీ సీజన్కు వేయవలసిన రైతు బంధు అమౌంటు ఇంతవరకు చేన్లు కోతకు వచ్చినాయి, కానీ వాళ్ళ అకౌంట్లలో డబ్బులు మాత్రం పడలేదు. అదే ఎదురుచూపుగా చూస్తూ ఉన్నారు రైతాంగం. రైతాంగాన్ని దిక్కుతోచని పరిస్థితిలో ఈ ప్రభుత్వం అసలు ఏది కూడా భరోసా ఇచ్చేటట్లేదు. రైతు భరోసా అన్నది కానీ రైతు బంధు అన్నది ఇప్పటి వరకు రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు. అది దాని గురించి. ఇంకోటి ఏమన్నారు, 2 లక్షల రుణమాఫీ అన్నారు. 2 లక్షల రుణమాఫీ ఏదైతే డిసెంబర్ 9వ తారీఖు నాడు మాఫీ చేస్తా అన్నాడో ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి మాఫీ చేస్తారని చాలా వరకు ఆశతోనే ఉన్నారు రైతాంగం. కానీ ఇంతవరకు చేయలేదు. మరి ఇప్పుడైనా చేస్తే బాగుంటుంది అనేది ఆశిస్తున్న రైతులు. గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం చాలా ఆగ్రహంతోనూ ఆవేశంతోనూ ఉన్నారు. దాన్ని గుర్తించి ప్రభుత్వం మరి వాళ్ళ యొక్క రైతుల యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా రైతుకు ఏదైతే హామీ ఇచ్చిందో రుణమాఫీ అయితేనేం, రైతు బంధు అయితేనేం, రైతులకు ఇంకా విషయం పంటల బోనస్, ఇక కరెంటు, ఉచిత కరెంటు, సాగునీరు ఇలాంటివన్నీ కూడా మరియు రైతులను ఎదురు చూసే విధంగా కాకుండా రైతాంగానికి తక్షణమే అందించి రైతులను ఆదుకుని రైతు బీమా కూడా మరి గత ప్రభుత్వం ఎలా ఇచ్చిందో దానికంటే కూడా మంచిగా ఇస్తామన్నాడు. మరి అది ఇస్తే బాగుంటుంది. మరి ఇవన్నీ ఇవ్వకపోతే రేపు రాబోయే కాలంలో ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ యొక్క గవర్నమెంట్కు తగిన బుద్ధి చెప్తారనేది మాత్రం అందరూ అంటూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ వెళ్ళినా కూడా రైతాంగం ఆగ్రహంతోనే ఉంది. మరి దీన్ని గుర్తించి మరి ముఖ్యమంత్రి గారు తన ఒక విధానాన్ని మార్చుకోవాలని కోరుతున్నాం.